Welcome to TV2 news. మానవత్వాన్ని చాటుకున్న పాలకొల్లు 23వ వార్డు రామారావుపేట జనసైనికులు పవన్ కళ్యాణ్ ఆశయ సాధనలో భాగంగా ఆపదలో ఉన్న వారికి సహాయం చేసే దిశలో మానసిక స్థితి బాగోక తిరుగుతున్న ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఒక సంవత్సరంగా మతి స్థిమితం లేకపోవడంతో పాలకొల్లు నరసాపురం రోడ్స్ మీద తిరుగుతున్నాడు. తనకి తల్లి, అమ్మమ్మ తప్ప ఎవరూ లేరు. వాళ్ళ కుటుంబ పరిస్థితి అంతంత మాత్రమే. వైద్యం చేయించడానికి కూడా ఆర్థిక పరిస్థితి బాగోలేని సమయంలో రామారావుపేట జన సైనికులు మానవత్వంతో ముందుకు వచ్చి మానసిక హాస్పిటల్లో జాయిన్ చేసి తనకి తగిన ట్రీట్మెంట్ అందించి మనిషిని చేద్దామని చాలా ప్రయత్నాలు చేస్తుండగా ఆ భగవంతుని దయతో మనోబంధు అనే ఫౌండేషన్ వారు వాళ్ళకి తారసపడి అతనిని వైజాగ్ మానసిక వైద్యుల హాస్పిటల్ కి పంపించి వైద్యం చేయిస్తున్నారు. వాళ్ళకి ఎంతగానో సహకరించిన పెచ్చెట్టి బాబుకి, పాలకొల్లు టౌన్ ఎస్ఐ శ్రీనివాస్ కి 23వ వార్డు జన సైనికులు కృతజ్ఞతలు తెలియజేశారు. పులవర్తి నాని మనోబంధు సంస్థ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ తాను త్వరగా తిరిగి వచ్చి మామూలు మనిషిగా తిరుగుతాడని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు పాలకొల్లు 23వ వార్డు రామారావుపేట జన సైనికులు.